బెంగళూరు రామేశ్వరం కేఫ్ బ్లాస్ట్ లో మరో ఇద్దరు కీలక నిందితుల్ని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. బెంగాల్కు చెందిన ముజావిర్ షాహిద్ హుసేన్, అబ్దుల్ మాతన్ అహ్మద్ తాహాను అదుపులోకి తీసుకుంది. నిందితులిద్దరినీ టోపీ ఆధారంగా గుర్తించింది ఎన్ఐఏ.
బెంగళూరు రామేశ్వరం కేఫ్ బాంబు పేలుడు కేసు దర్యాప్తులో కీలక పురోగతి సాధించింది ఎన్ఐఏ. ఇద్దరు ప్రధాన నిందితులను తాజాగా అదుపులోకి తీసుకుంది. బాంబర్ ముసావీర్ హుసేన్ షాజిబ్, సూత్రధారి అబ్దుల్ మతీన్ తాహాను అరెస్టు చేసింది. పేలుడు జరిగిన నాటి నుంచి పరారీలో ఉన్నవారు అస్సాం, పశ్చిమ బెంగాల్లో తలదాచుకున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ నిందితులిద్దరినీ ఓ క్యాప్ పట్టించింది. దాన్ని కొనడానికి వెళ్లినప్పుడు సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా నిందితుల్ని గుర్తించారు. వీరు తరచూ సిమ్ కార్డులు మార్చుతూ అండర్ గ్రౌండ్కు వెళ్లేందుకు యత్నించినప్పటికీ ఎన్ఐఏ రాడార్ నుంచి వారు తప్పించుకోలేకపోయారు. పేలుడుకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న నిందితుడు మల్నాడు ప్రాంతవాసి అని ఇప్పటికే ఎన్ఐఏ గుర్తించింది. గతంలో శివసముద్రం, గుండ్లుపేట, తమిళనాడులోని కృష్ణగిరి అటవీ విభాగంలో కొందరు యువకులకు ఆయుధాల వినియోగంపై శిక్షణ ఇచ్చాడు అని తెలిపింది. మార్చిలో బెంగళూరులోని బ్రూక్ఫీల్డ్లో ఉన్న కేఫ్లో బాంబు పేలన ఘటనలో తొమ్మిది మంది గాయపడ్డారు. ఈ కేసును కర్ణాటక హోంశాఖ ఎన్ఐఏకు అప్పగించింది. నిందితుడు ఆర్డీఎక్స్ ఉపయోగించాడు అని నిపుణులు గుర్తించారు. అతడు ఏ మార్గంలో కేఫ్లోకి వచ్చాడు, బాంబు అమర్చిన తర్వాత ఎలా వెళ్లాడు అనే అంశంపై సీసీటీవీ దృశ్యాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటికే ఈ కేసులో పలువురు అనుమానితుల్ని విచారించారు. బాంబు అమర్చిన సమయంలో నిందితుడు అనుమానాస్పదంగా తిరుగుతూ ఇడ్లీ ఆర్డర్ ఇచ్చి తిని తన చేతిలోని పేలుడు పదార్థాలు ఉన్న సంచిని అక్కడ పెట్టి హడావిడిగా వెళ్లిపోయినట్లు సీసీ కెమెరా చిత్రాల ద్వారా గుర్తించారు. ఈ క్రమంలో ఐదు కిలోమీటర్ల పరిధిలోని వందల కొద్దీ సీసీ కెమెరాల దృశ్యాలను విశ్లేషించారు. టోపీ ధరించిన వ్యక్తి నోటికి మాస్క్ కట్టుకుని నల్ల బూట్లు, అదే రంగు ప్యాంటు ధరించి ఉన్నట్లు గుర్తించారు. దీంతో టోపీ ఆధారంగా పోలీసులు వేట మొదలు పెట్టడంతో వారు కొనుగోలు చేస్తున్నప్పటి దృశ్యాలు దర్యాప్తు బృందం చేతికి చిక్కాయి. దీంతో నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. ఈ కేసులో ఇప్పటికే పలువురు అనుమానితుల్ని ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.